స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేస్తే కార్మికుల పరిస్థితి ఏంటి? ఇదంతా కూడా ఆలోచనలోన అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆఫీసర్లు కానీ కాంట్రాక్టర్లు కానీ అందరూ ఉద్యోగులు కూడా చాలా కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. స్టీల్ ప్లాంట్ ఎదురుగా ఒక టెంట్ వేస్తే జీవీఎంసీ ఎదురుగా మరొక టెంట్ వేశారు. అక్కడ కార్మిక వర్గాలు అన్నీ కూడా ఈ ఆందోళన కార్యక్రమాలు చేస్తా ఉన్నాయి. కానీ మొన్న జరిగిన ఎన్నికల్లోన tdp, jenasena, bjp ప్రభుత్వానికి మద్దతులు ఇచ్చారు. ఎందుకని? నువ్వు స్టీల్ ప్లాంట్ కాపాడుతానన్నావు, 11 రోజులు ఇక్కడ నిరాహార దీక్ష చేశావు. ఎవరు? పైలా సింహాచలం కొడుకు శ్రీనివాసరావు గారు. ఆయన ఏంటి, నేను అంతకంటే గనుల్ని నేను చాలా సాధిస్తానని చెప్పి ఈయన గారు ప్రత్యేకంగా ఒక హామీ ఇచ్చి ఇక్కడ దీక్ష వేసి ఆ దీక్షలోన నన్ను గెలిపించండి అని చెప్పి అందరినీ నమ్మబలికాడు. ప్రజలందరూ కూడా నమ్మారు. cpm పార్టీకి ఓట్లు అడిగితే cpm పార్టీ వాళ్ళైతే స్టీల్ ప్లాంట్ కాపాడలేరు, tdp నాయకులు అయితే కాపాడేస్తారని చెప్పి 34,000 ఓట్లు మెజార్టీ, నాకు మెజార్టీ వచ్చింది, నాకు మెజార్టీ వచ్చిందని నువ్వు దేశమంతా చెప్పుకొని తిరుగుతున్నావు. దేనికోసం నీ మెజార్టీ దేనికోసం అని చెప్పి నేను అడుగుతున్నావు. నీకెంత మెజార్టీ ఇచ్చి గెలిపించిన తర్వాత ప్రజలకి నువ్వేమైనా న్యాయం చేసావా? లేదు. స్టీల్ ప్లాంట్ కార్మికులకి ఏమైనా న్యాయం చేసావా? లేదు. ఈవేళ మేము వచ్చి మేము ఒకవేళ ప్రైవేట్ పరం చేయలేకపోతే రాజీనామా చేసేస్తానంటున్నావు. ఇది సబబా? నేను రాజీనామా చేయమని ఏం సింపుల్గా ఎవరైనా అడిగారా? ఎవరు అడిగారు రాజీనామా చేయమని? నువ్వు రాజీనామా చేయడం కాదు, నీ మద్దతుతోన నిలబెట్టిన bjp ప్రభుత్వం 2 సార్లు నుంచి గెలిచి మూడోసారి దగామోటిగా ఈసారి మళ్ళీ అధికారంలోకి వచ్చింది. ఎవరి మద్దతు? jenasena, bjp. నేను ఎంత చెప్తా అంటాను కదా pawankalyan, మరి ఇప్పుడు చెప్పచ్చు కదా, చెప్పనండి. ఇప్పుడు ఈయన చెప్పిన మాట కదా ఆయన వింటాడు, మరి ఒకసారి చెప్పనండి ఆయన వచ్చి. కానీ ఈ రోజు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఎన్నికల వరకు వాగ్దానం ఇచ్చారు, ఆ రోజు ఓట్ల వరకు, సీట్ల వరకు. అధికారంలోకి వచ్చారు కనుక ఆ మాటను మర్చిపోయి నేను వచ్చి సింపుల్ గా రాజీనామా చేసేస్తానని అంటే ప్రజలు మెప్పించడానికి తప్ప మెప్పించవసరం లేదు. మీరు ప్రజల కోసం మీరు మెప్పించవసరం లేదు. మీరు అధికారంలో ఓట్లు ఇచ్చారు, గెలిచారు కనుక గెలిచిన ప్రజలకు న్యాయం చేయమని మేము అడుగుతున్నాం. cpm పార్టీగా అడిగేది ఒకటే, చంద్రబాబు నాయుడు కానీ pawankalyan కానీ ఈవేళ ఆయనకి మద్దతులు ఇచ్చారు కనుక bjp ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ మద్దతు ఉపసంహరించుకోమనండి. వెంటనే ఆ ప్రభుత్వం పడిపోద్ది. పడిపోతే కనీసం స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడానికైనా సరే కానీ మనకు అవకాశాలు ఉంటాయి. ఇలాంటి చేతకాని ప్రభుత్వాన్ని భవిష్యత్తులో ఎప్పుడు కూడా మనం గెలిపించకూడదు. గెలిపించుకుంటే మనం ఆళ్ళకంటే కూడా అమాయకులం అయిపోతామని చెప్పి, ఎందుకంటే అమాయకత్వం మరొకటి ఉండదు. ప్రజానీకాన్ని అందరినీ నమ్మించి అనేక మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈ రోజు చేతకాని కబుర్లాడే ఇలాంటి నాయకుల్ని భవిష్యత్తులో ఎప్పుడూ కూడా నమ్మకూడదు. ఇలాంటి నాయకులకు గుణపాఠం ఖచ్చితంగా కూడా నేర్పాలి. అలాగే ఈ రోజు స్టీల్ ప్లాంట్ ఉండడం వల్ల విశాఖపట్నం అంతా వెలుగులో ఉంది. అలాంటి స్టీల్ ప్లాంట్ 5336 మెగావాట్లు విద్యుత్ తయారు చేస్తుంది. వాళ్ళు ఎంత వాడుతున్నారు? 315 మెగావాట్లు విద్యుత్ వాడుతున్నారు. మిగతా అంతా కూడా మొత్తం అవసరాలన్నీ కూడా తీరుతున్నాయి. అలాంటప్పుడు మీ స్టీల్ ప్లాంట్ లేకుండా చేస్తే విశాఖపట్నం ఏమవుతుంది? చీకటిమయం అవుతుంది. ఈవేళ అలాంటి చీకటిమయాన్ని కోరుకున్న మోడీకి ఖచ్చితంగా కూడా బుద్ధి చెప్పాలంటే మీరిద్దరిచ్చిన మద్దతుని ఉపసంహరించుకుంటేనే మోడీ గద్దె దిగుతాడు, స్టీల్ ప్లాంట్ కాపాడుకున్న వాళ్ళు అవుతాం. ఈ రోజు స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు ఇవ్వకుండా, నిధులు ఇవ్వకుండా, కనీసం బ్యాంకుల దగ్గర అప్పులు కూడా ఇవ్వకుండా స్టీల్ ప్లాంట్ ని లాస్ చేసి చూపించి ఎలాగైనా దివాలా తీయించే విధానాన్ని చేపడుతున్నారు కనుక ఈ దివాలా కోరు నాయకుల్ని పూర్తిగా కూడా సాగనంపే రోజులు వచ్చినప్పుడు ఖచ్చితంగా సాగనంపాలి. అలా స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడానికి మనందరం కూడా ఈ గాజువాక నియోజకవర్గాన్ని వెలుగులోకి తీసుకొచ్చేయడానికి మనంతా కూడా కార్మికుల్ని, కష్టజీవుల్ని అందరినీ కూడా కాపాడడానికి మనం కృషి చేయాలని చెప్పి మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
Don't forget to like, subscribe and share the videos.